హాయ్ అండి, నమస్తే. Welcome to Meena Garden Vlogs. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మన వీడియో ఏంటంటే, మన గార్డెన్లో mulbery మొక్క అయితే మొక్కలు ఉన్నాయి కదండి. రెండు మొక్కలు అయితే ఉన్నాయండి. చక్కగా అవైతే మంచిగా పూసాయి. మేము పండ్లు అయితే చాలా వచ్చాయి, తిన్నాము. ఇంతకుముందు నేను పాత వీడియో కూడా ఒకటి చేశానండి, mulbery మీద ప్రూనింగ్ చేయటం. అలాగే ఇప్పుడు కూడా mulberyని అయితే ప్రూనింగ్ అయితే చేస్తానండి. అలా ప్రూనింగ్ చేయడం వల్ల మంచిగా ఎక్కువ క్రాప్ అయితే మనకు వచ్చి చక్కగా బోల్డ్ అని mulbery పండ్లు అయితే తీసుకోవచ్చండి. చక్కగా ఇప్పుడైతే నేను mulbery చెట్టుకి మొత్తం ప్రూనింగ్ అయితే చేసేస్తాను. చూడండి నేను ఎలా చేస్తాను ఏంటి మొత్తం ప్రాసెస్ అనేది వీడియో అంతా చూపిస్తానండి. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఇలా mulberyని అయితే ఎప్పటికప్పుడు మనం ప్రూనింగ్ చేస్తూ ఉండాలండి. అలా అయితే చక్కగా పండ్లు తినేసాక మొత్తం చెట్టు అంతా ఖాళీ అయ్యాక మొత్తం ప్రూనింగ్ చేసేయాలండి. అప్పుడు చక్కగా చిగురించి మళ్ళీ బోల్డ్ అండ్ mulbery పండ్లు అయితే మనకు వస్తాయి. చూద్దాం రండి ఎలా చేస్తాను ఏటని. ఇక్కడైతే నేను మొత్తం తీసాము, తినేసాము, కానీ ఇంకా ఉన్నాయి కదండి అక్కడక్కడ పండ్లు, అవి నేను అన్నీ తీసేస్తున్నాను. మరి పచ్చిగా పచ్చిగా ఉన్నాయి అయితే చ పులుపుగా ఉంటాయి కాబట్టి నేను అవి ఒగ్గేసి పండ్లు అయినవి మొత్తం అన్నీ కూడా తీస్తున్నాను. ఇలా mulbery పండ్లన్నీ కూడా ఇవైతే మా పిల్లలు మేడ మీదకి వచ్చినప్పుడల్లా ఆడుకునేటప్పుడల్లా ఇవి చక్కగా తెంపుకొని ఇలా నోట్లో వేసుకొని తినేస్తారండి. చాలా హ్యాపీగా వాళ్ళు ఇటు అటు ఆడుతూనే mulbery పండ్లు తింటారండి. నాకు చాలా ఆనందం అయితే వేస్తుంది అనమాట. ఎందుకంటే ఇవి మనం కొందామన్నా బయట దొరకవండి. ఇలాగా మనము మన టెర్రస్ పైన చక్కగా ఇలా పండించుకొని పిల్లలు తింటూ ఉంటే పట్టలేనంత సంతోషం అయితే ఉంటుంది కదండి మనకి. ఇలా మనము రేర్ వెరైటీస్ అన్నీ మన టెర్రస్ పైన చక్కగా మనమైతే పెట్టేసుకొని పెంచుకోవచ్చు కుండీల్లోనే. చూడండి ఇలా mulberyని అయితే నేను ఇప్పుడు ప్రూనింగ్ అయితే చేస్తానండి. మనము ఇలా మొత్తం ప్రూనింగ్ చేశాక కొమ్మలు ఉంటాయి కదండి, ముదర కొమ్మలు, వాటిని చక్కగా మనమైతే ఒక కుండీలో పెట్టేసిన బ్రతుకుతాయండి. మళ్ళీ అవి కొత్తగా mulbery మొక్కలు అయితే చ వచ్చేస్తాయి. ఇలా ఒక మొక్క mulbery మొక్క నుంచి కొన్ని ఎన్నో మొక్కలు తయారైతే చేసుకోవచ్చండి. ఇలా నేనైతే మొత్తం ఈ కొమ్మలన్నీ ఉంచుతాను, చూపిస్తాను మీకు లాస్ట్లో నేను ఏం చేస్తాను ఎలా పెడతాను. ఇలా నేను మొత్తం అంతా ప్రూనింగ్ అంతా చేస్తున్నానండి. ప్రూనింగ్ ప్రాసెస్ అయితే జరుగుతుందనమాట. ఇలా మీరు కూడా పెంచుదాం అనుకుంటే చక్కగా ఒక మొక్కనైతే ఎక్కడైనా ఎవరి దగ్గరైనా ఒక మొక్క ఉంటే చిన్న కొమ్మ తెచ్చి పెట్టుకోండి, చక్కగా వచ్చేస్తుంది. ఇలా అప్పుడప్పుడు కూడా ప్రూనింగ్ చేస్తూ ఉంటే mulbery పండ్లు వస్తాయి. వాటిని మనం తినేసాక మళ్ళీ మొత్తం మొక్కంతా mulbery మొక్కంతా ప్రూనింగ్ చేసేయాలన్నమాట. చక్కగా మొత్తం పూత పుంజ వచ్చేస్తాయి. పువ్వులు రావండి mulberyకి, డైరెక్ట్గా కాయలే వచ్చేస్తాయి అన్నమాట. అలాగే ఈ మొక్కకి మనం మంచి పోషకాలు అయితే ఇస్తే గుత్తులు గుత్తులుగా విపరీతంగా mulberyలు అయితే వస్తాయండి. ఈ mulbery పండ్లు కూడా మన హెల్త్కి అయితే చాలా మంచిది. మన శరీరానికి మంచి ఐరన్ కంటెంట్ అందుతుంది. అలాగే ఎన్నో ప్రోటీన్స్ అయితే ఇందులో ఉన్నాయండి. మన బీట్రూట్కి ఎలా అయితే రెడ్గా వస్తుందో జ్యూసు, బీట్రూట్ కోస్తే చేతుల నిండా ఎలాగైతే అంటుకుంటుందో అలాగే ఆ మాదిరిగే ఈ పండ్లు కూడానండి మెత్తగా అయిపోతాయి కదా, వాటిని మనం నలిపితే మంచి బ్లడ్ రంగులో జ్యూస్ వస్తుందండి. చాలా ఐరన్ కంటెంట్ అయితే ఉంటుందండి. మంచిగా మనమైతే తినొచ్చు. ఇవి రేర్ వెరైటీ అండి, ఎక్కడ మనకు బయట అయితే దొరకవండి. తప్పకుండా ఎవరైనా సరే పెంచుకోండి, ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇలా మనము చూసారా, ఇంకా నాకు చెట్టు అంతా కాపు అయిపోయినా ఇంకా చాలా ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా కాసిందండి. పిల్లలైతే ఎప్పటికప్పుడే నేను వీడియో చేయకుండా చాలా అయితే తినేశారనమాట. ఇంతకుముందు వీడియో చేశాను మంచిగా, మీరు చూసారో లేదో, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూడండి. చూసారా ఇలా వచ్చాయి ఇన్ని, ఇంకా కాయలు లాంటివి ఉంచేసాను పిల్లలు కోసుకొని తింటారని ముగ్గాక. ఇలా మొత్తం ప్రూనింగ్ చేశాక ఇగోండి ఎంత వచ్చిందండి ఆకులు. ఇవన్నీ కూడా మనం పడే అవసరం లేదని చక్కగా కంపోస్ట్ చేసుకుంటాను. ఇలా ఇందులో వచ్చిన ముదర కొమ్మలన్నీ నేను ఎంచి వీటినైతే చక్కగా నేను ఒక కుండీలో నాటేస్తానండి. ఎందుకంటే ఇవి కొత్తగా మొక్కలు తయారవుతాయి. మన ఫ్రెండ్స్ ఎవరైనా అడుగుతారు కదా, వాళ్ళకి ఒక మొక్క తీసి ఇచ్చేయవచ్చు. మీరు కూడా మాలాగా ఇలా mulbery మొక్కని పెంచుకోవాలనుకుంటే ఎక్కడైనా ఒక mulbery మొక్కకి స్టెమ్ కట్ చేసి తెచ్చుకొని ఇలా కుండీలో నాటేస్తే చక్కగా అదైతే వచ్చేస్తుందండి. దానికి అసలు ఎక్కువగా care కూడా అవసరం లేదు. mulbery నిత్యము కాస్తూ ఉంటుందండి. అసలు ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేస్తే చాలు. ఇంతేనండి, సింపుల్. mulberryని అయితే ఈజీగా పూయించవచ్చు. మంచి పోషకాలు ఇస్తే చాలు. హెల్తీగా మొక్క ఉంటే మంచి హెల్తీగా మనకైతే పండ్లు అయితే ఇస్తుందండి గుత్తులు గుత్తులుగా. ఓకేనండి, ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ చూడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.